అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో మీడియా మిత్రుల దగ్గరికి వచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చాలా ముఖ్యమైన విషయాలు తెలవాలి కాబట్టి ఈ రాష్ట్రంలో వ్యవస్థలను, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థని ఏ విధంగా దుర్యోగం దుర్వినియోగం చేస్తున్నారో, పాలకపక్షం వారు చెత్తు చెప్పు చేతులతో పెట్టు చెప్పు చేతుల్లో పెట్టుకొని పోలీస్ వ్యవస్థ ద్వారా ప్రజాస్వామ్యానికి హాని కలిగిస్తూ న్యాయ వ్యవస్థ న్యాయ ప్రాథమిక సూత్రాలకు కూడా వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం పోలీస్ ద్వారా ఏ విధంగా ప్రవర్తింపజేస్తుందో చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. ఆ ప్రత్యేక పరిస్థితిలో నేను మీ ముందుకు వచ్చి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఈరోజు నిన్న పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం maybe around seven o'clock మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మరియు కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ మీద, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల మీద శాంక్షన్ అనేది మర్చిపోయినారు, అది పక్కన పెడదాం. ఒక F I R crime number one eighty seven of twenty twenty four register కావడం జరిగింది. అఫెన్సెస్ ఏంటంటే మరీ దుర్గా దుర్మార్గం, three not seven is the highest offence that is there, three not seven. దీనికి ప్రాథమికంగా బీజాలు ఎప్పుడు పడ్డాయంటే పద్నాలుగు పద్నాలుగు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటి. It's very important, note the date. అప్పుడు రఘురామకృష్ణరాజుని ఎఫ్ఐఆర్ ఆయన మీద ఒక కేసు రిజిస్టర్ చేయబడి ఉండింది. ఎఫ్ఐఆర్ పన్నెండు twelve by twenty twenty seven dated fourteenth. ఆ కేసులో వారు హైదరాబాద్లో ఉండగా వారిని అరెస్ట్ చేసి కన్సర్న్ జ్యూరిస్డిక్షనల్ కోర్టుకి, గుంటూరు పరిధిలో కోర్టుకు తీసుకురావడం జరిగింది. ఆ నేపథ్యంలో వారిని పద్నాలుగవ తేదీ మే అరెస్ట్ చేసి సాయంత్రం ఐదు గంటలకి కోర్టు వారి దగ్గర తీసుకొచ్చి సెక్షన్ వన్ సిక్స్టీ సెవెన్ ప్రకారం ఎప్పుడైతే when the investigation cannot be completed within twenty four hours, అప్పుడు మాత్రమే మ్యాజిస్ట్రేట్ దగ్గర పోయి ఫిఫ్టీ సెవెన్ అనేది సిఆర్పిసిలో చెప్తుంది. ఇరవై నాలుగు గంటలు మాత్రమే, ఇరవై నాలుగు గంటల వరకు ఒక అరెస్ట్ చేసిన ముద్దాయిని పోలీస్ కస్టడీలో పెట్టుకోవచ్చు. అప్పటికి కూడా ఇన్వెస్టిగేషన్ కాకపోతే మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేయాలని సెక్షన్ ఫిఫ్టీ సెవెన్ చెప్తుంది. సో ఆ విధంగానే ఆయన సాయంత్రం ఐదు గంటలకు అరెస్ట్ చేశారు, ఇన్వెస్టిగేట్ చేశారు. పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి వారిని concern magistrate sixth judicial additional judicial magistrate of first class Guntur అక్కడ ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కాబట్టి చట్ట ప్రకారం ఐదు గంటలకి పద్నాలుగో తేదీ అరెస్ట్ చేశారు. పదిహేనవ తేదీ లెక్క ప్రకారం ఫిఫ్టీ సెవెన్ సిఆర్పిసి ప్రకారం వన్ సిక్స్టీ సెవెన్ చెప్పినటువంటి విధానం ప్రకారం ఐదు గంటలకు ప్రొడ్యూస్ చేయడం, ఇరవై నాలుగు గంటల్లో ప్రొడ్యూస్ జరిగి చేయడం జరిగింది. ఏ విధమైనటువంటి చట్టంలో తప్పిదం జరగలే. కానీ ఆ విషయంలో వారు on the intervening night of fourteen bar fifteen ఆ రోజు కస్టడీలో నన్ను టార్చర్ చేశారని చెప్పి వారు ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిలో చాలా స్పెసిఫిక్గా రాశారు వారు. వారి కంప్లైంట్ ఒకసారి చదివితే, ఈ కంప్లైంటు డేటెడ్ జూన్ పదకొండు ఇరవై నాలుగు, అంటే సుమారుగా మూడు సంవత్సరాల తర్వాత. మూడు సం అఫెన్స్ జరిగింది పద్నాలుగు జూన్ ట్వంటీ వన్లో, మే ట్వంటీ వన్లో పద్నాలుగు పదకొండు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో వారు ఒక మెయిల్ పంపించడం జరిగింది to the superintendent of police Guntur district Andhra Pradesh వారు త్రూ ఏ మెయిల్. అది పదకొండవ తేదీ వారికి రీచ్ అయింది. కానీ పదకొండు ఏడు నిన్న కేసు రిజిస్టర్ జరిగింది. Though they received the complaint and పదకొండు ఆరు నెల ముందర వాళ్ళకి కంప్లైంట్ చేరినా కూడా కన్సల్టేషన్సు, కన్ఫాబులేషన్సు, డెలిబరేషన్సు అన్నీ పూర్తి చేసుకొని ఈ కేసుని ఎవరి మీదకి మళ్ళించాలి, ఏ విధంగా మళ్ళించాలి అని ఒక దురుద్దేశంతో పదకొండు ఏడు నిన్న కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వారికి పదకొండు ఆరే ఎం మెయిల్ రిసీవ్ అయ్యి ఉంది. ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. వారు దీనికన్నా ముందర వారిచ్చిన కంప్లైంట్లో ఒక ముఖ్యమైన పేరా చదవాల్సి వస్తుందండి. బ్యాక్గ్రౌండ్ ఆఫ్ the case అని వారు ఇచ్చిన కంప్లైంట్లో, వారు పంపించిన మెయిల్ కంప్లైంట్లో, you can question me later on.
A false case was registered against me by C B C I D of Andhra Pradesh government, F I R number twelve of twenty twenty-one dated fourteenth May. On May fourteenth, twenty twenty-one, I was arrested without due process, including the absence of medical examination or adherence to proper legal procedure. It is pertinent to note that I had undergone cardiac surgery. పక్కన పెడదాం. I was arrested on May fourteenth, twenty twenty-one at five P M at in Hyderabad. The rule of law required that I was I to be produced before the local magistrate in Hyderabad and undergo medical examination. Instead, I was bullied unlawfully and physically and put into the car and brought to Guntur. అది లీగల్గా ఏం ప్రొసీజరు తప్పిదం చేశారో చేదో I will come later చెప్తూ వారు ఏం చెప్తారంటే మరలా ఇన్సిడెంట్ డీటెయిల్స్ గురించి రాస్తూ కంప్లైంట్లో రిపోర్ట్లో, at around one eleven thirty P M the same night, Mister P V Sunil Kumar, the then D G C B C I D, along with Sitaramanjaneyulu I P S and other police subordinates, came to room where I was illegally kept in the C B C I D office. My legs were tied up with ropes, preventing me from moving. They started beating me with rubber belt. ఇక్కడ చాలా స్పష్టంగా వారు చెప్పినట్టు దీనిలో రిపోర్ట్లో నిన్న నెల కిందట ఇచ్చిన రిపోర్ట్లో పేర్లు చెప్పడం జరిగింది. Men may lie, but documents will not lie. దీన్ని ఒక చిన్న కొద్దిగా వెనక్కపోతే రీల్ని రివైండ్ చేసుకుంటే ఈ చెప్పిన పేరాలో ఈ చెప్పిన మనుషులు సత్యమా కాదా, వీళ్ళు కొట్టారా లేదా, వీళ్ళ పేర్లు ఉన్నాయా లేదని మీ దృష్టికి, ప్రజల దృష్టికి, మీ దృష్టికి తీసుకురావాల్సినట్లు అవసరం ఉంది. ఫస్ట్ వారిని మ్యాజిస్ట్రేట్ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ప్రొడ్యూస్ చేసినప్పుడు ప్రొడ్యూస్ చేస్తే వారి యొక్క స్టేట్మెంట్ మ్యాజిస్ట్రేట్ గారు రికార్డ్ చేయడం జరిగింది. మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర వారు వారి యొక్క స్టేట్మెంట్ రాస్తే అది రికార్డ్ చేయడం జరిగింది టేకన్ అప్ రిట్లో. అక్కడ ఫస్ట్ టైం వారు ఏమి చెప్పారు అంటే, ఇప్పుడు చాలా స్పష్టంగా పేరు లేదో చెప్పినట్టు చెప్తున్నాడు. ఆ పదిహేనవ తేదీ సాయంత్రం మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేసినప్పుడు first statement before the magistrate, the earliest magistrate దగ్గర వర్షన్లో ఏమి చెప్పాడంటే, At about eleven or eleven fifteen, suddenly minimum five person entered into my room. By that time they covered their faces with handkerchiefs. పేర్లు చెప్పలేదు, సునీల్ గారి పేరు చెప్పలేదు, సీతారామాంజనేయులు గారి పేరు చెప్పలేదు. ఈ ఎఫ్ఐఆర్లో నమోదు పరిచిన ఈ పోలీస్ ఆఫీసర్ ఏ విధంగా ఈ పేర్లు పెట్టినప్పుడు కూడా కొంతైనా మినిమం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పలేదు. ఇది చాలా ముఖ్యమండి. When was produced for the first time అంటే తన ఆలోచనలు, తన ప్రోద్బలం, తన యొక్క ఎవరిని ఇరికించాలా, ఎవరిని ముద్దాయిలు చేయాలా అని ఆలోచనకు ముందరగా true and correct version first time before the magistrate when was produced produce చేసినప్పుడు పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి గుర్తు తెలియని వ్యక్తులు, మాస్క్డ్ పర్సన్స్ బెట్ మీ. కానీ ఇక్కడికి వచ్చే తలకి, చిలక పలుకులకు వచ్చే తలకి చాలా స్పష్టంగా రూమ్లోకి వచ్చింది P V Sunil Kumar, then D I G along Sitaramanjaneyulu and others. ఇది ఎంత దుర్మార్గం అండి. సరే, ఇంకొకటి కూడా తీసుకున్నాం. వీరు తర్వాత మెడికల్ బోర్డ్ ఎగ్జామినేషన్కి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కోర్టు ఆర్డర్, హైకోర్టు, గౌరవ హైకోర్టు వారి ఆర్డర్ ప్రకారం వారిని మెడికల్ బోర్డ్ ఎగ్జామినేషన్ ప్రొడ్యూస్ చేసినప్పుడు వారి స్టేట్మెంట్ ఫస్ట్ టైం ఏ బేసిక్ క్రిమినల్ లా తెలిసిన అడ్వకేట్ కానీ ఎవరు కానీ వారిని ఫస్ట్ హాస్పిటల్లో ప్రొడ్యూస్ చేస్తే అప్పటికి ఆలోచన ఎవరిని ఇరికించాలా, ఎవరిని దుర్మార్గంగా కేసులో లగించేయాలన్న ఆలోచన రాక ముందు ఆ స్టేట్మెంట్కి అంత ఇంపార్టెన్స్ ఉంది. సరే, వీరిని ప్రొడ్యూస్ చేసినప్పుడు మెడికల్ బోర్డు దగ్గర ఆన్ సిక్స్టీన్త్ పదహారు ఐదు రెండు వేల ఇరవై ఒకటి history of assault unknown by assault by unknown persons, నాకు తెలియనటువంటి వ్యక్తులు. కానీ రిపోర్ట్కి వచ్చేసరికి సీతారామాంజనేయులు గారు వచ్చేస్తారు, పివి సునీల్ గారు వచ్చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ కేసులో ముద్దాయి అవుతాడు. ఇంతకన్నా ఇంతకన్నా ఒక కేసు, తప్పుడు కేసు, ఫాల్స్ కేసు, నీ వర్షన్ కరెక్ట్ కాదు, నువ్వు కాలక్రమేణా నువ్వు పెంచుకున్నటువంటి ద్వేషంతో నువ్వు ఎవరినైతే ముద్దాయిలు చేయాలని ఇన్ని సంవత్సరాల తర్వాత ఆలోచన చేసినావో, నీకు ఎవరి మీదైతే ద్వేషం ఉందో వారిని ముద్దాయిలు చేయడం జరిగింది. Again and again I'm tell you, నిన్ను ఇక్కడ కంప్లైంట్లో మటుకు పివి సునీల్ కుమార్ గారు, సీతారామాంజనేయులు గారు వచ్చారు, కొట్టారు, ఇంక ముగ్గురు కొట్టారు, that's the case.
ఇది నిజమై ఉంటే నీకు సీతారామాంజనేయులు గారు, పివి సునీల్ గారు, the then D D G intelligence వాళ్ళు వచ్చి నేను నిజంగా కొట్టుంటే నువ్వు ఎక్కడ చెప్పుండాలి ఈ మాట? మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర చెప్పుండాలి. పివి సునీల్ కుమార్ గారు వచ్చారు, సీతారామాంజనేయులు గారు వచ్చారు, వారు వాళ్ళ ప్రమేయంతో నన్ను కొట్టారు, ఇది జగన్మోహన్ రెడ్డి గారు కొట్టించారు, ఇది కదా నీ వర్షన్. ఇప్పుడు ఇప్పుడు మూడు సంవత్సరాల తర్వాత ఈ వర్షన్ నీది. ఇది దీన్ని నమ్మి పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ అంటే ఒక చిన్న సామెత ఉంది, ఎద్దు ఈనిందంటే ఘాటు కట్టేయమన్నారంటే ఇప్పుడు ఎద్దేంది ఈనేదేంది, అది ఈనదు కదా అనే ఆలోచన కూడా లేదా ఈ పోలీసు వారికి? Minimum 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 what was his earlier version at the first opportunity time before the magistrate by masked persons? What is his version? వారు చెప్పింది ఏమిటి before the doctors, uninfluenced by by any one ఆ రోజుకి, బై అన్నోన్ పర్సన్స్? ఇంతకన్నా ఏం కావాలా ఈ కేసులో యొక్క ఫాల్సిటీ? ఈ కేసు దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో మీరు ఎవరు కావాలంటే వాళ్ళు ముద్దాయిలు చేయడం ఇంతకన్నా వేరే సాదృశ్యం కావాలా? ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చేస్తారు, పాప డాక్టర్ గారు కూడా వచ్చేస్తారు దీనిలో ముద్దాయిగా. అదృష్టం వాదించిన వకీల్ని కూడా పెట్టాల్సింది పెట్టలే. సో ఇంత ఈ విధంగా ఈ చట్టం ఇక్కడ ఒక ఇది ఉందండి, sovereign never changes, only person changes. ఒక పర్సన్ మారుతుండగానే రాజ్య రాజ్యాధికారం కూడా సావరెన్ చేంజ్డ్ here. దాంతో కూడా ఈ వ్యవస్థలు ఈ వ్యవస్థలు వంతబాడడం అనేది at least you are guided by C R P C. మీకు రాజ్యాధికారం ఎవరి చేతిలో ఏమున్నా ఏమి లేకపోయినా మీరు మేము అందరం జ్యుడిషియల్ ఆఫీసర్స్ కానీ guided by C R P C and I P C. ఇది చట్టం మన నిర్దేశం, ప్రాథమిక సూత్రాలు నిర్దేశించున్నాయి. Belated F I R after three years, what is its value? Belated of examinations of accused witnesses file. Belated examination of witnesses, Supreme Court said hundred times. ఒక సాక్షిని పది రోజులు, ఇరవై రోజులు, నెల రోజుల తర్వాత విచారించినా కూడా వాల్యూ లేదు. ఇప్పుడు వాళ్ళు విచారే సాక్షి మూడు సంవత్సరాల తర్వాత విచారిస్తే దాన్ని అది it should be thrown out ab initio గౌరవ సుప్రీంకోర్టు హండ్రెడ్స్ ఆఫ్ జడ్జిమెంట్స్లో చెప్పింది. వదిలే, చాలా సింపుల్గా మళ్ళా చెప్తున్నా, వీరు సునీల్ కుమార్ గారు మీరు చెప్పినట్టు ఈ కంప్లైంట్లో మీరు చెప్పింది నిజమైతే, మూడు సంవత్సరాల తర్వాత మీరు చెప్పింది నిజం అనుకుంటే ఇది ఎక్కడ చెప్పుండాలి మీరు? ఫస్ట్ ఆ రోజు దురుద్దేశం లే ఉండుండకపోవచ్చు, లేదా మిమ్మల్ని కొట్టినటువంటి వ్యక్తులు మీకు తెలియదు అని మీరు చెప్తున్నారు, మాస్క్డ్ పర్సన్స్, అన్నోన్ పర్సన్స్ అని మీ యొక్క స్టేట్మెంట్సే రికార్డ్ అయి ఉన్నాయి.
గౌరవ మ్యాజిస్ట్రేట్ దగ్గర నేను పద పదిహేనవ తేదీ ఐదు గంటలకు తీసుకుపోతే నువ్వు చెప్పావా సునీల్ కుమార్? ఇదే నిజమైతే నువ్వు చెప్పి ఉండాలి కదా. అక్కడ సునీల్ కుమార్ గారు కొట్టాడు, లేకపోతే రామ సీతారామాంజనేయులు గారు వచ్చి కొట్టారు, వచ్చి ఉండాలి కదా. ఇది బేసిక్ లీగల్ జ్యూరిస్ప్రుడెన్స్లో క్రిమినల్లో బేసిక్ థింగ్. అందుకనే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్కి తర్వాత సాక్షులు ఎంత త్వరగా విచారించారు, earliest version earliest version that carries the truth. ఎందుకు అర్లియెస్ట్ వర్షన్కి ఇంపార్టెన్స్ ఉంటే అక్కడ నిజం వచ్చేస్తుంది. ఇది నిజం కాదా మీరు చెప్పింది మ్యాజిస్ట్రేట్కి? మీరు మాస్క్డ్ పర్సన్స్ అని చెప్పింది నిజం కాదా? అన్నోన్ పర్సన్స్, తెలవని వ్యక్తులు అని చెప్పింది నిజం కాదా? మూడు సంవత్సరాలు మీకైతే ఎవరికైతే ఎవరి మీద అయితే ద్వేషం ఉంటుందో, ఎవరి మీద అయితే పగ ఉంటుందో, ఎవరినైతే ఇరికించాలనుకున్నారో. ఇంకొక విచిత్రమైన కేసు అండి ఇది. Legal, I'm only concern with legal aspects of the case. వారు పదకొండవ తేదీ రిపోర్ట్ మెయిల్ పంపిస్తారు, లెవెన్త్, పదకొండవ తేదీ రిజిస్టర్ చేస్తారు. ఈ ఎఫ్ఐఆర్ ప్రకారం వారు ఏం చెప్తారంటే, ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత నేను లీగల్ ఒపీనియన్ పంపించాను, లీగల్ ఒపీనియన్ ఏం చేయాలా ఈ రిపోర్ట్ అని. Legal opinion some deputy director of prosecution ఉన్నట్టుంది. వారు లీగల్ ఒపీనియన్ పంపించి పదకొండవ తేదీ, చాలా ముఖ్యం, ఇంపార్టెంట్, పదకొండవ తేదీ మెయిల్ వస్తుంది, పదకొండవ తేదీ కేసు రిజిస్టర్ చేయరు, పదకొండే లీగల్ ఒపీనియన్ పంపిస్తారు, పదకొండే legal, very very crucial legal opinion పంపిస్తారు. వారు పదకొండే లీగల్ ఒపీనియన్ తిరిగి పంపించేస్తారు. వారే సెక్షన్ వేసి ఈ సెక్షన్ కింద రిజిస్టర్ చేసి జగన్మోహన్ రెడ్డి మీద రిజిస్టర్ చేయి, అందరు ముద్దాయిల మీద చేసేయండి, త్రీ not seven పెట్టండి, చాలా అఫెన్సెస్ పెట్టి పెడతాడు. కానీ ఒక విచిత్రం, మళ్ళా వాళ్ళు మారుస్తారేమో డేట్స్ నాకు తెలియదు కానీ, బట్ రికార్డ్ is there. నీకు వచ్చింది రిపోర్ట్ పదకొండవ తేదీ, చాలా ఇంపార్టెంట్. అప్పుడు దాకా నీకు రిపోర్ట్ రాలేదు కదా. లీగల్ ఒపీనియన్కి ఎప్పుడు రాసి ఉండాలి నువ్వు? పదకొండు రాసి ఉండాలి, లేకపోతే పన్నెండు రాసి ఉండాలా? అవునా కాదా? Common sense. పదో తేదీ లీగల్ ఒపీనియన్ రాసి ఉన్నాడు ఈయన డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్, అంటే బిడ్డ పుట్టక ముందే. ఎంత మ్యానిపులేటెడ్ కేసు అంటే ఇది. నీకు అసలు రిపోర్ట్ వచ్చిందే పదకొండు ఆరు కదా, పదకొండు ఆరు పదకొండు ఆరు నీకు రిపోర్ట్ ఇస్తే కలగన్నావా, సోదికి పోయినావా, లేకపోతే అంజనేసావా ఎక్కడైనా? పదో తేదీ నువ్వు లీగల్ ఒపీనియన్ రాస్తావా? నీకు రిపోర్ట్ రాకముందే నువ్వు లీగల్ ఒపీనియన్ రాసి ఉంటావా?
ఇంతకన్నా మ్యానిపులేటెడ్ కేసు ఇంకేం బయట పెడతావు ఈ స్టేజ్లో? నువ్వు ఎప్పుడు రాసి ఉండాలి లీగల్ ఒపీనియన్కి? అది నిజం అయితే, అదే కరెక్ట్ అయితే, అదే సత్యం అయితే పదకొండు రాసి ఉండాలి. అంటే నీకు లే నీకు రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద లీగల్ ఒపీనియన్ రాయాలా? నీకు వచ్చిందే రిపోర్ట్ పదకొండు అయితే నువ్వు పదో తేదీ ఒక లెటర్ రాస్తావా లీగల్ ఒపీనియన్ ఈ రిపోర్ట్ వచ్చిందని to the director of deputy director of ప్రాసిక్యూషన్కి? So ఈ ఒక్క విషయం చాలదా? కాబట్టి ప్రస్తుతం దస్ ఇన్వెస్టిగేషన్ స్టేజ్ చేస్తారనుకుంటాను. ఆ స్టేజ్ అంతకన్నా నేను prima facie about the case చెప్పగలుగుతాను, కానీ progress of investigation I'm not suppose to go into that. కానీ whatever it is whatever it is Supreme Court, the Honourable Supreme Court categorically said in many many instances where delay of examination, delay in giving F I R, delay, ఇది చాలా క్రూషియల్. ఇది వారు ఎందుకు ఆ విధంగా ఆలోచిస్తున్నారు ఆ పోలీసు వారు? Yes, two thousand three S C C online, two thousand three S C C online Bombay three hundred page. దానిలో చాలా స్పష్టంగా చెప్తారు సుప్రీంకోర్టు, ఒక ఈ కేసులో డెబ్బై ఏడు రోజుల తర్వాత సాక్షులు విచారిస్తే చెల్లదన్నది. ఇది మూడు సంవత్సరాల తర్వాత. మూడు సంవత్సరాల తర్వాత కూడా నీ అర్లియర్ వర్షన్ ఏంది? నువ్వేమి చెప్పుండవు, ఎక్కడెక్కడ చెప్పుండవు? నిన్ను మ్యాజిస్ట్రేట్ దగ్గర ఫస్ట్ పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటల ప్రొడ్యూస్ చేసినప్పుడు నిజంగా నీకు అప్పుడు ఇళ్ళుంటే అది చెప్పావా? ఇప్పుడు దీనిలో రాసావా కంప్లైంట్లో? నాకు ఆ రోజుకు తెలియలేదు, తర్వాత వాళ్ళ పేర్లు కనుక్కున్నాను రాసావా? లేదే. నీకు చాలా స్నేహితుల పేరు డైరెక్ట్గా చెప్పావు. రూమ్లో పదకొండున్నర పలా సీతారామాంజనేయ గారు వచ్చారు, సునీల్ గారు వచ్చారు, చాలా స్పెసిఫిక్గా రాశావు. పోనీ అది కూడా అనుకున్నావు, నాకు తెలియకపోతే తర్వాత కనుక్కున్నాను నేను రాశాను. నీకు నిజంగా వాళ్ళ పేరు తెలిసి ఉంటే గుర్తు తెలియని వ్యక్తులు నన్ను కొట్టారని నువ్వు మాస్టర్ దగ్గర చెప్తావా? మాస్టర్ వెహికల్స్ నిన్ను హాస్పిటల్, నిన్ను మెడికల్ డాక్ టీం దగ్గర ఎగ్జామిన్ చేయిస్తే అన్నోన్ పర్సన్స్ అని చెప్పావు కదా, నీకు తెలియదు కదా ఎవరు కొట్టింది అని కదా. That's first version, earliest version which might have the truth. అది అది పక్కన పెడదాం, నిజమా కాదని పక్కన పెడదాం. దానిలో ఇప్పుడు నువ్వు మూడు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముద్దాయి, సునీల్ కుమార్ గారు ముద్దాయి, సీతారామాంజనేయులు గారు ముద్దాయి, ఆ మెడికల్ మెడికల్ టీము మీరు హైకోర్టులో చెప్పి వేయించుకున్న టీం, ఎవరు డాక్టర్లు ఉండాలా మిమ్మల్ని ఎగ్జామిన్ చేయాలి మీ చాయిస్ ప్రకారం హైకోర్టు ఇస్తే I said yes, వాళ్ళు ఒప్పుకున్నాం.
ఇంతకన్నా ప్రస్తుతం కేసు గురించి నేను మాట్లాడడం ధర్మం కూడా కాదు, because it's sub judice అవుద్ది. బట్ బేసికలీ ప్రైమఫేసి ఇది false case, manipulated case. Deliberations, consultations, confabulations అయిన తర్వాత ఎవరినో సాటిస్ఫై చేయాలా, ఎవరినో సాధించాలా, ఎవరినో ఇబ్బంది పెట్టాలా అనే ఒక్క ఉద్దేశం చాలా క్లియర్గా అవపడుతుంది. ఇది నిజమైతే నువ్వు ఎప్పుడు చెప్పు ఉండాలా? ఈ పేర్లు ఈ చెప్పిన వ్యక్తులు నిన్ను కొట్టి ఉంటే నువ్వు ఆ టూ టైమ్స్ చెప్పు, నీకు ఛాన్స్ చెప్పలేదు కదా, unknown masked persons. So deliberately this case is having no worth, it's falsified, manipulated. ఇవన్నీ ఒక ఒక విధమైనటువంటి దురుద్దేశంతో ఒక పగ వెంజన్స్ తీర్చుకోవాలని దాంతో మీరు ఈ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Will fight it legally, అది వేరే విషయం అనుకోండి. So I don't want to go anything further. Basically this is appears to be false because what has stated in ఈ ఇన్ కంప్లైంట్లో చెప్పింది earlier got he didn't say that. మరీ విచిత్రంగా పదకొండో తేదీ రిజిస్టర్ చేస్తే పదో తేదీ లీగల్ ఒపీనియన్ రాస్తావా? నీకు వచ్చింది లే కంప్లైంటే పదకొండు, పదో తేదీ లీగల్ ఒపీనియన్ రాస్తున్నాడు. ఈ కేసు మీద ఎట్లా చేస్తావు? ఇది ధర్మం? ఇది ఇది ఫాల్స్ కాదా? So its belated statement is totally absurd. The Honourable Supreme Court said that if the ఈ సాక్షులు ఇన్ని సంవత్సరాల తర్వాత విచారించినా ఓకే, నీకు ఏం చేసినావు నువ్వు? అప్పుడు కారణం నేను కేసు పెట్టలేదు, రిజిస్టర్ చేయనుకోవచ్చు. నువ్వు చట్ట ప్రకారంగా నీకు చాలా పట్టు ఉంది కదా, లీగల్ నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉంది, లేమ్యాన్ కాదు కదా మీరు. రఘురామకృష్ణరావు లేమ్యాన్ కాదు, ఆయన గాట్ చాలా చట్టపరమైనటువంటి జ్ఞాని, no problem for that. Private complaint వేసావా? ఇక్కడ నేను ముద్దాయిలం చేసావా? ఏది మూడు సంవత్సరాల తర్వాత లేదా సుప్రీంకోర్టు కొన్ని సంవత్సరాల తర్వాత చేయడం దానికి ఏం వ్యాలిడిటీ ఉంది? ఈ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకి ఒకటే చెప్పదలుచుకున్నాను నేను మళ్ళా, ఇదే ట్రెండ్ అయితే అత్తా ఒకంటి కోడలే కదా, ఇదే ట్రెండ్ అలవాటు చేస్తే ఎవరికి సేఫ్ ఉంది? ఇప్పుడు నిన్న ఉద్యోగాలు చేసిన వాళ్ళకి సేఫ్ లేదు. అదే ఒరవడి ఖచ్చితంగా should put it to end. ఇదే ఒరవడి కొనసాగితే మీకు కూడా సేఫ్టీ లేదు కదా, మీ డ్యూటీ కూడా మీరు విత్ ఫియర్ ఫియర్లెస్నెస్ అండ్ ఫేర్గా డిశ్చార్జ్ చేయలేరు కదా. మళ్ళీ ఎవరు వచ్చి మళ్ళీ మీ మీద కేసులు పెడితే ప్రభుత్వ విధుల్ని సావరిన్ ఫంక్షన్స్ ఎవడైనా చేయగలుగుతారా ధైర్యంగా?
ఇది వ్యవస్థకి గొడ్డలి పెట్టు. ఈ విధమైనటువంటి ట్రెండ్ తీసుకొస్తే, ఈ విధమైన ట్రెండ్ మీరు ప్రవేశపెడితే రేపు ఇప్పుడున్న ఆఫీసర్స్ కూడా వాళ్ళ విధులు నిర్వర్తించలేరు కదా. ఇది ఎక్కడికి దారితీస్తుంది? సో సావరిన్ ఫంక్షన్స్ అని చేయలేరు మీరు, వాళ్ళకు కూడా ఇబ్బంది కదా రేపు. ఇప్పుడు ఎవరినో అరెస్ట్ చేస్తే అది కూడా అది కూడా ఇల్లీగల్ అరెస్టే కదా మీ ఇంకో రేపు ఇది ఇది తప్పు అయితే. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు, మంచి ఒరవడి కాదు. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ ఒరవడికి నాంది పలకడం, ఈ ఒరవడిని ముందరకు తీసుకోవడం వ్యవస్థకే గొడ్డలి పెట్టు. Oh it's very very prima facie ab initio దీన్ని చూస్తుంటే it's a false case but for reasons. ఎట్ట చెప్తావు పేర్లు ఈ రోజు నువ్వు? You didn't say that. And three years తర్వాత దానికి వ్యాలిడిటీ ఏముందని ప్రతి ఒక్కరికి తెలుసు లీగల్గా. ఓకే అండి. So this is my any questions please ask anything.